గురజాల జగన్మోహన్ పుట్టింది 15/1/1983 చిత్తూరులోని కింగ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 10th వరకు చదివాడు. అటు తర్వాత inter Gautam talent school Tirupati. నేను ఆ టైంలో పౌల్ట్రీ బిజినెస్ చేసేవాడిని. 1999లో మా కూతురు శిరీష ఉడిపి మణిపాల్లో ఫిజియోథెరపీ చేస్తూ ఉన్నింది. మా చిన్న అబ్బాయి కుప్పం ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చేస్తూ ఉన్నాడు. నా ఆరోగ్యం దెబ్బతినింది అప్పుడైనా కానీ మా పెద్ద అబ్బాయి మాత్రం ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ అయిపోయి నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే
బిజినెస్ బాగా డెవలప్ అయ్యింది. ఆ ఫీల్డ్లో ఉండే వాళ్ళందరినీ ఓవర్టేక్ చేసుకుని పోయినాడు. అప్పుడే వేరే ఒక ఇదే బిజినెస్లో ఉండే ఒక వ్యక్తి జగన్ మీద టార్గెట్ చేయాలని ఊరికైనా ఆయనకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఆయన నాకు 5 లక్షలు ఇవ్వాలా, 6 లక్షలు ఇవ్వాలా, మీరు పేమెంట్ నాకు పెండింగ్ ఉంది అని చెప్పి దౌర్జన్యంగా ఇచ్చేసినాడు.
55 లక్షలు అప్పులు తిరిగి రాకుండా ఇంట్లో వస్తువులు నాకు మిగిలి ఉన్న వెహికల్స్ అంతా అమ్మి నా పిల్లలు ఇద్దరు చదువు పూర్తి చేశారు.
ఆ సిచ్యువేషన్లో our family was like really suffering. One problem కాకుండా మల్టిపుల్ ప్రాబ్లమ్స్, లాస్ట్ ఎవ్రీథింగ్ ఫినాన్షియల్గా.
టోటల్గా లాస్ అయినప్పుడు he is the one who came forward to take care of the family. He faced all extremes. He has seen discrimination from families, own families.
కూతురు కొడుకు కంటే కూడా జగన్ నేనే చాలా వరకు బాధపడినాం. ఏదైనా పొలం పోయినప్పుడు కానీ, మా ఇల్లు పోయినప్పుడు కానీ నేను తల్లిగా బాధపడతా అంటే కూడా వచ్చి కూడా బాధపడిన రోజులు ఉన్నాయి. పోతే పోయిందిలే, మళ్ళీ మనం చేసుకుందాంలే, ఏమవుతుంది, నువ్వు ఎందుకు బేజారు పడతావు.
మా తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు అమ్మినామని మాత్రం ఈరోజు కూడా మరవలేదు నేను. మొత్తం క్లోజ్ అయిపోయింది. ఈ టైంలో మనం ఖచ్చితంగా వేరే వ్యాపారానికే పోవాలని చెప్పి మా పెద్ద అబ్బాయిని తీసుకుని నేను బెంగళూరుకి రావడం జరిగింది.
చిత్తూరు నుంచి బెంగళూరుకి రానన్నాడు ఫస్ట్. వద్దు, మనం బెంగళూరుకే వద్దు, మనం ఇక్కడే ఉందాం అన్నాడు.
మనకి ఇదే మన ప్రపంచం అన్న దీన్ని వదిలేసి వెళ్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి బాధ ఉంటుంది. He has also felt too depressed.
When his friends are enjoying life like a regular kid, వాడు అన్నీ వదిలేసి రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడం as a kid for him it was extremely difficult.
బెంగళూరులో కూడా 1 year చాలా కష్టాలు పడినాం. లేబర్ కాంట్రాక్టులు చేసాం. లేబర్ కాంట్రాక్ట్ చేస్తూనే ఈయన రియల్ ఎస్టేట్లో దిగాడు. అటు తరువాత మేము తిరిగి చూడలే, రోజు రోజుకు డెవలప్ అయినాం.
ఒక 18 years 17 years kid వచ్చి బిజినెస్ చేసి బెంగళూరులో 30 ఇయర్స్కే very well known business man అవ్వడం it's not easy.
ఒక రేకుల షెడ్లో నుంచి ఈరోజు ఈ కోటలో ఉన్నాడు.
చాలా చిన్న బిజినెస్ కానించి అతను స్కూల్ ఎస్టాబ్లిష్ చేయడం కానీ, అట్లే చారిటబుల్ ట్రస్ట్ బిల్డ్ చేయడం కానీ, ఒక 50-60 ఆంటర్ప్రెనర్స్ని క్రియేట్ చేశాడు.
మా స్కూల్ పెట్టాము 2012. అప్పుడు స్కూల్లో పిల్లలకి దగ్గర దగ్గర ఒక 200 మెంబర్స్కి ఫ్రీ ఎడ్యుకేషన్.
ఆల్మోస్ట్ 1 లక్ష ఉండేది ఫీజు అప్పట్లోనే. తెలిసిన వాళ్ళు ప్లస్ తెలియకుండా ఉన్నా కూడా ఎవరికన్నా పూర్గా అంటే చదివించుకోలేము అలాంటి పేరెంట్స్కి చాలా హెల్ప్ చేశాడు.
అంటే నేను అది డిస్కంటిన్యూ అయ్యాను కాబట్టి ఎడ్యుకేషన్ దాని వాల్యూ తెలుసు కాబట్టి ఫీజు కట్టలేకపోయినా ఆ ఫీజు అనేది ఇంపార్టెంట్ కాదని ఒక 100 మందికి పైగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది.
డబ్బుని ఎంత విధంగా ఖర్చు పెడతాడో అట్లే దానికి రెస్పెక్ట్ కూడా పెట్టుకోడు. వస్తుంది పోతుంది. He has seen, డబ్బులు పోయింది చూశాడు కంటి ముందర, వదిలేస్తాడు కాబట్టి, వదులుతున్నాడు కాబట్టి ఆ డబ్బు కూడా రిటర్న్ ఆయన దగ్గరకు వస్తుంది అంతే.
ఇప్పుడు GJM చారిటబుల్ ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ పెట్టినాడు.
నితీష్ కమ్. సో ఇతను 2012 November 15th his birth date. ఆ 2017 బర్త్డే జరుపుకున్నప్పుడు dad always you spend money for parties and నా బర్త్డే అని నీ బర్త్డే ఇట్లంతా చేస్తున్నావు, why can't you spend money on some poor people అని చెప్పి అడిగాడు. అది ఎందుకు అనిపించిందో తెలియలే. సో ఒక ఫైన్ డే వీడు చెప్పింది correct. So GJM charitable foundation అని పెట్టి ఎవ్రీ ఇయర్ దాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ I'm doing something good to the public.
వాళ్ళ నాయనగారు మనం వచ్చి ఇంత చేస్తూ ఉన్నాం ట్రస్ట్ ద్వారా, మనం చిత్తూరుని దాదాపు ఈ 30-40 ఏళ్ళు అభివృద్ధి లేదు కాబట్టి దీన్ని మంచి డెవలప్మెంట్కి తేవాలంటే మనం ఒకే దారి, మనకు రాజకీయం ఉండాలి.
వాళ్ళ నాన్న నువ్వు MLA అయితే బాగుంటుంది మన ఊరికి.
మీరు ఎందుకు తిరిగి వచ్చినారు అంటే ఇదే కారణం చెప్తాను. మేము పుట్టిన ఊరును నేను మరవను. పుట్టిన ఊరికి ఏదో ఒకటి మనం చెయ్యాలి, మనం ఆ రుణం తీర్చుకోవాలి.
ఇలా ప్రమాణం చేసేప్పుడు ఆ సభలో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అనేక మంది ఎవరైతే అసెంబ్లీలో వారందరితో పాటు ఇలా చూసినప్పుడు నాకు నా తండ్రి నా తల్లి కనిపిస్తున్నారు ప్రమాణం చేసేటప్పుడు. అంటే వాళ్ళ ఒక ఆశని నేను తీర్చినప్పుడు నాకున్న ఆ ఒక బాధ్యత తీరిపోయింది అనే విధమైన సంతోషం, దానికి అవకాశం ఇచ్చినందుకు చిత్తూరు ప్రజలు ఎప్పటికీ వాళ్ళకి రుణపడి ఉంటా.
వ్యాపారం అయితేమి, మళ్ళీ రాజకీయం అయితేమి, నా ఆశయాన్ని సాధించింది నా కొడుకు జగన్మోహన్.
గురజాల జగన్మోహన్ అనే నేను
మంచి మనసు ఉన్న వ్యక్తి.
నాకెప్పుడు కొడుకే.
నా హస్బెండ్గా దొరకడం నాకు అదృష్టం.
As an inspiration for everyone.
Trouble shooter
Yeah, one of a kind.
He's a leader.